హాయ్ అండి, నమస్తే. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇక వీడియో విషయానికి అయితే వస్తే నేను ఈరోజు పూసలతో తయారు చేసిన వినాయకుడిని అయితే మీకు చూపిస్తున్నాను. ఇది డిజైన్ మాత్రమే, మేకింగ్ వీడియో అయితే కాదండి. మీకు ఒకవేళ ఈ వినాయకుడు నచ్చినట్లుగా అయితే కామెంట్ చేయండి, నేను మేకింగ్ వీడియో అయితే పెడతాను. ఓకే, చూడండి, చాలా సింపుల్ ఈజీ 4 బీడ్ మెథడ్లో అంతా కంప్లీట్ అవుద్ది అనమాట, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఇంకో విషయం ఏంటంటే మనకి తొండం ఎడం వైపు ఉండాలి, కుడివైపు ఉండాలి అంటారు కదా, ఇది వాల్ హ్యాంగింగ్ కాబట్టి మనకి ఎలా కావాలనుకుంటే అలా మార్చుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇటువైపు ఉంది కదా, దీన్ని మనం జస్ట్ ఇటువైపు పెడితే మనకి ఏంటంటే మారుద్ది అనమాట. చూసారు కదా, ఇటువైపు వచ్చింది అంతే, దానికి మించి ఇంకేం లేదు. దీనిలో ఇంకో విషయం ఏంటంటే చూసారు కదా, మనకి కలర్స్. ఇంకా ఈ బీడ్స్ విషయానికి వస్తే అక్కడ చూడండి రెడ్ కలర్ కనిపిస్తుంది కదా, ఆ రెడ్ ఇంకా వైట్ కలర్ అయితే మనకి పెరల్ బీడ్స్ అండి, 4 mm. మిగిలినవి అయితే ఇక్కడ చూడండి ఎల్లో కలరు, గ్రీను, బ్లూ ఇలా ఉన్నాయి కదా, ఇవన్నీ వచ్చేసి మనకి క్రిస్టల్ బీడ్స్. ఇవైతే మనకి గ్రామ్స్లో అయితే దొరకవండి, ఒక లైన్ అలా దొరుకుతాయి అన్నమాట. లైన్స్ వైజ్గా దొరికితే మనం అలానే తీసుకోవాలి. చూడండి, జస్ట్ దాన్ని మనం ఇలా కదుపుతూ ఉంటే షైనింగ్ వస్తుంది, చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. మేకింగ్ కూడా చాలా ఈజీయే, ఎక్కువ ఏం కష్టపడిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇలా ఇదైతే వాల్ హ్యాంగింగ్ కాబట్టి మీకు హ్యాంగ్ చేసి అయితే ఒకసారి చూపిస్తాను ఎలా ఉంది అనింది. ఓకే, ఇంకో విషయం ఏంటంటే ఇది మనకి వైట్ కలర్ ఉండే వాల్ కాకుండా వేరే కలర్లో అయితే బాగా కనిపిస్తుంది. చూసారు కదా, హ్యాంగ్ చేసి చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా వైట్ కలర్, అందుకే అంత కరెక్ట్గా ఉండదు. వేరే కలర్ అయితే అంటే పింక్ కలర్ ఏమైనా అయితే చాలా బాగుంటుందండి. ఓకే, మీకైతే నచ్చినట్లుగా అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. Okay, bye bye, thank you once again, happy Vinayaka Chavithi.